తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
హాయ్, హలో, నమస్తే, welcome to the Suman TV. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే డాక్టర్ జావీద్ అలీ గారి ఫామ్ హౌస్లో ఉన్నాం. వీళ్ళు గత 11 సంవత్సరాల నుంచి ఎంతో మంది స్టూడెంట్స్కి ఈ వీడ్ క్రాఫ్ట్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి జీవితాలు కూడా ఇచ్చారు. ప్రస్తుతానికైతే మన దగ్గర అయితే జావీద్ అలీ గారు ఉన్నారు. వీటి యొక్క ఉపయోగాలు ఏంటో అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్ జావీద్ అలీ గారు.
సార్ నమస్తే.
సార్, మీరు ఈ క్రాప్ ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
నేను గత 11 సంవత్సరాల నుంచి ఇంట్లో నేను పండిస్తున్నాను గోధుమ గడ్డిని. పండించి అభిమానించే వాళ్ళు, దీని విలువ తెలిసిన వాళ్ళు మన దగ్గర వస్తున్నారు. వాళ్ళకు నేను గోధుమ గడ్డి ట్రైనింగ్ కాని వాళ్ళకు నేర్పిస్తున్నాను. మళ్ళీ ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో, క్యాన్సర్ పేషెంట్స్ కావచ్చు, రక్తహీనత, పైల్స్ ప్రాబ్లం, సోరియాసిస్ వాళ్ళు చాలామంది మన దగ్గర తీసుకెళ్తున్నారు. వాళ్ళ మంచి రిజల్ట్ ఉంది వాళ్ళది.
సార్, ఇంకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా ఈ క్రాప్ వల్ల?
చాలా బెనిఫిట్స్ ఉంది. ఇది మనకు ఎప్పుడైతే మనం 7 డేస్ గోధుమ గడ్డి మనం తీసుకున్నాం, 7, 8, 9 3 రోజులు గడ్డి తీసుకుంటున్నామో వాళ్ళకు పేషెంటే కాకుండా మామూలు మనుషులు కూడా వాడచ్చు. ఆ వాడితే ఏమవుతుందంటే బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఫస్ట్ ఇమ్యూనిటీ పెరుగుతుంది, మళ్ళీ బాడీ డిటాక్సిఫై అవుతుంది. మళ్ళీ ఏదైనా బాడీలో ఏమైనా వేరే టాక్సిన్స్ డిపాజిట్ అయితే అవి ఫ్లెష్ అవుతుంది
సార్, ఇది ఈ క్రాప్ ఉంది కదా సార్, ఇది ఎన్ని రోజుల క్రాప్ సార్?
సార్.
ఇది ఇంత హైట్ వచ్చింది కదా, ఎన్ని రోజులు?
ఇది అది 6 డేస్ సార్. ఇది 6 Days.
6 days crop sir. Okay sir.
ఇది మొదటి రోజు, ఫస్ట్ డే.
సార్, ఇందులో ఏమేమి వాడతారు అసలు? ఇది కొబ్బరి పీచు ఉన్నట్టు
ఇందులో వర్మీ కంపోస్ట్, కోకోపీట్, మళ్ళీ రెడ్ సాయిల్, అన్నీ ఆర్గానిక్, మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ.
మొత్తం
ఎందుకంటే లో ఈసీ బ్రిక్స్ వాడతాను నేను. అవి దాన్ని స్టెరిలైజ్ చేస్తాను అన్నట్టు, అది లో ఈసీ వాడతాను.
ఇది first day crop, second day crop ఇదే sir?
First day sir ఇది. second day ఇక్కడ ఉంది సార్. Second day, third day ఇది థర్డ్ డే.
Okay sir. మొత్తం క్రాప్ మొత్తం 6 డేకి 7 days
7 days sir. 7 days మనం ready to use. 7 days cut చేసుకోవచ్చు.
కట్ చేసేసుకొని
కట్ చేసుకొని ఇది గ్రైండర్లో కానీ మన ఇది మంచి రిజల్ట్ రావాలంటే స్లో జ్యూసర్ వాడాలి. ఆ తర్వాత ఇంకోటి పల్లెటూరులో మన రోకలు ఉంటుంది కదా, రోకలతో దంచి చేస్తే అందులో న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గవు అన్నట్టు, అలా దంచి వాడచ్చు. ఇప్పుడు మనకు ఆ సిస్టమ్ లేదు కాబట్టి మనకు అంత వాడట్లేదు కాబట్టి సెకండ్ ఆప్షన్ ఏముంది, మన గ్రైండర్ మిక్సీ తోటి వాడుకోవచ్చు. అయితే అందులో స్టార్టింగ్ గ్రైండింగ్ చేసేటప్పుడు కూల్ వాటర్ వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మిక్సీ అయితే హీట్ అవుతుందో అప్పుడు అందులో న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గవు. అది అప్పుడు హీట్ అయ్యే లోపల ఇది గ్రైండింగ్ అయిపోతుంది.
సార్. ఇప్పుడు మనకి క్రాప్ ఇది థర్డ్ డే క్రాప్, ఇది ఫోర్త్ డే క్రాప్ సార్.
అవును సార్. ఇది ఫోర్త్ డే సార్, కిందిది.
ఈ ఫోర్త్ డే క్రాప్ ఇదా సార్?
అవును, ఇది
ఈ ఫోర్త్ డే క్రాప్ మీకు ఎంత వేగంగా రావడానికి మీరు ఏమైనా వాడతారా ఇందులో?
లేదు సార్, ఇది న్యాచురల్. ఇది చలికాలం కదా, వాతావరణం బట్టి మనం మారుతుంటుంది అన్నట్టు. ఎప్పుడైతే చలికాలం వెదర్ చాలా కూల్ ఉంటుంది, అట్మాస్ఫియర్ కూల్ ఉంటుంది, మళ్ళీ హ్యూమిడిటీ చాలా బాగుంటుంది కాబట్టి మనకు తొందరగా పెరుగుతుంది చలికాలంలో. ఎండాకాలంలో కొంచెం చాలా కష్టం అవుతుంది ఎండాకాలంలో.
గ్రోత్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు మనం వాటరు డే వైజ్ తడుపుకుంటారా మీరు?
అలా.
డే వైజ్ ఇందులో వాటర్ ఏమైనా ఇస్తారా లేకపోతే
చలికాలంలో 1 టైమ్ సరిపోతుంది వాటర్ స్ప్రే చేయడం, daily 1 time.
డైలీ one
ఇంకోటి ఏంటంటే వాటర్ కూడా మనం మంచి క్వాలిటీ వాటర్ వాడాలి. ఇది మన టీడీఎస్ చెక్ చేసుకోవడం. మనం బోర్ వాటర్ వాడితే అందులో హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
Okay sir.
Hardness ఎక్కువ ఉంటుంది. అయితే మనం చెక్ చేసి టీడీఎస్ 200 లోపల ఉండేటట్టు చూసుకోవాలండి. నేను మంచి క్వాలిటీ వాటర్ మన దగ్గర ఫిల్టర్ ఉంది, ఫిల్టర్తో టీడీఎస్ చెక్ చేసుకొని 200 లోపు ఉండేటట్టు వాడతాను అన్నట్టు. మనకు ఫిల్టర్ వాటర్ వాడతాను. ఫిల్టర్
ఇది మొత్తం 4 days crop sir?
4 days crop sir, 4 days.
Fifth day crop sir?
50 ఇది ఇక్కడ ఉంది పైన, పైన పెట్టాము.
Okay, పైన పెట్టారా? ఇంకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా సార్? వీటి ద్వారా ట్యాబ్లెట్స్ కూడా తయారవుతాయి అనుకుని విన్నాను.
wheatgrass ట్యాబ్లెట్స్ కూడా ఉంది సార్. ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్, మళ్ళీ పౌడరు ఉంది. అయితే ఇది ఈ పచ్చిగడ్డి తీసుకోవడం వల్ల ఇవి లైవ్ ఎంజైమ్స్ ఉన్నాయండి. తొందరగా రికవర్ అవుతున్నారు. ఇది వీళ్ళు లేని మన కొందరు ట్రావెల్స్లో ఉంటారు, కొందరు దీనికి తెలియదు, మళ్ళీ కొందరు పచ్చిది ఆ వాసన పడక ఏం చేస్తారంటే పౌడర్ వాడుకోవచ్చు. ఆ ప్రత్యామ్నాయంగా బండికి స్టెప్ని లాగా అలా వాడుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ నేను ఫస్ట్ డే ఫస్ట్ టైం వాడతాం సార్. ఇది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి ఏదైతే వాడామో, ఏదైతే మన కింద రూట్స్ ఉన్నాయో దాన్ని ఏమో నేను ఎన్ఐఆర్డికి పంపించేస్తాను. వాళ్ళు రీసైకిల్ చేసి మళ్ళీ రీయూజ్ చేస్తారు అన్నట్టు.
ఓకే
వర్మీ కంపోజ్గా వాడుకుంటారు వాళ్ళు. అలా మా సైంటిస్ట్ గారు తీసుకెళ్తారు. ఆయన ఆధ్వర్యంలో ఇవి మళ్ళీ వాడింది ఆ మట్టి దాన్ని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి రీసైకిల్ చేసి మళ్ళీ వాళ్ళు మళ్ళీ యూజ్ చేసుకుంటారు చెట్లకు.
సార్, ఇక్కడ చూస్తే మెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ సర్టిఫికెట్స్ ఉన్నాయి సార్ మీవి.
అవును సార్. అది ఎలా అంటే సార్, నేను నా తపన ఏంటంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి మనం.
అది
ఎందుకంటే మనం మిడిమిడి నాలెడ్జ్ తోటి వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారు, డ్రాప్ అయిపోతున్నారు. మిడిమిడి నాలెడ్జ్ తీసుకొని నేను ఏదో యూట్యూబ్లో చూశాను, నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత మనము పంట సరిగా రాలేదు, లేకపోతే అందులో బూజు వచ్చేసింది, లేకపోతే 2 సార్లు క్రాప్ వేస్తే డ్రాప్ అయిపోతారు చాలామంది. మళ్ళీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళు కొందరు ఏం చేస్తున్నారంటే ఇది తాగడం వల్ల బాడీ డీటాక్స్ తెలియక డ్రాప్ అయిపోతున్నారు. అయితే మనం పూర్తి నాలెడ్జ్ తీసుకోవాలి. నేను పుస్తకాలు తెప్పించాను అమెరికా నుంచి, లండన్ నుంచి, ఢిల్లీ నుంచి, ఎక్కడెక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో, wheatgrass బుక్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఎవరెవరితో పెద్ద పెద్ద వక్తలు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, మన తెలుగులో రాశారు. మన ఎన్ సుబ్రహ్మణ్యం గారు అని, మళ్ళీ పూణేలో డాక్టర్ గిర్మిష్ గారు రాశారు. ఆ బుక్స్ అని తెప్పించిన తర్వాత దాని యొక్క ఒక్కొక్క వాళ్ళ యొక్క సారాంశం, వాళ్ళు దీని బెనిఫిట్స్ ఏం పొందారు, వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు మనం ఎలా వాడుకోవాలి, దానికి పబ్లిక్లో ఎలా తీసుకెళ్ళాలి, ఆ ఉద్దేశంతో. ఇంకోటి ఏంటంటే సార్, నేను ఇది మొన్న లాస్ట్ ఆగస్ట్లో మన హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహన్ కలిసాము.
ఓకే
సార్ మెమోరాండం ఇచ్చాము. ఎందుకంటే ఇది సైన్స్ ఒక సబ్జెక్ట్లో పెట్టమని, స్టాండర్డ్ స్కూల్ స్టాండర్డ్లో పెట్టమని చెప్పాము.
సార్, సార్ అదే కాక మీకు అదర్ కంట్రీస్ నుంచి కూడా చాలా సర్టిఫికెట్స్ వచ్చాయి అనుకుని విన్నాను.
అవునవును సార్, అవును సార్. ఎందుకంటే ఇప్పుడు చూశాను.
ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చేటప్పుడు చూశాను.
అవును సార్. ఎందుకంటే మన దగ్గర అమెరికా నుంచి కావచ్చు, అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, మళ్ళీ యూకే చాలా ఉన్నాయి ఇలా కంట్రీస్. మీరు చూడొచ్చు, మీరు వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఉంది. వాళ్ళు మన దగ్గర వచ్చారు. ఇలాంటి ఇది సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐస్ చెప్పొచ్చు, మన దగ్గర వాడిన వాళ్ళు చెప్పొచ్చు, మన దగ్గర క్వాలిటీ కావచ్చు, మన సిస్టమ్ కావచ్చు, మన దగ్గర పెంచే విధానం కావచ్చు. ఎందుకంటే మనకు బ్యాక్ బోన్ సపోర్ట్గా మన సైంటిస్ట్ గారు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మళ్ళీ మన అభిమానించే వాళ్ళు కూడా వాళ్ళు ఒక నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నారు అన్నట్టు. ఎవరైతే మన దగ్గర మన తోటి అప్రోచ్ అయ్యారో వాళ్ళకు నేను రుణపడి ఉన్నాను. వాళ్ళు మన దగ్గర తీసుకొని నాలెడ్జ్ తీసుకొని వాళ్ళు నలుగురు చెప్తున్నారు. ఆ ద్వారా వాళ్ళు వచ్చారంట. ఇంకోటి చాలా మంది మన ఫారినర్స్ వచ్చారు. వాళ్ళు ఎలా వచ్చారంటే ఇక్కడ గచ్చిబౌలిలో మన మైండ్ స్పేస్ బిల్డింగ్లో వాళ్ళు ఒక ఆడిట్ కోసం వచ్చారు. ఆడిట్ కోసం ఒక కంపెనీకి వచ్చారు. ఒక 10-20 కంపెనీలకు వాళ్ళు ఆడిట్ చేసేందుకు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు హైదరాబాద్లో సెర్చ్ చేశారు, ఎక్కడ wheatgrass దొరుకుతుంది మనకు, డైలీ మార్నింగ్ రెగ్యులర్ wheatgrass కావాలని చెప్పారు. అయితే వాళ్ళ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మన దగ్గర మన అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత మన దగ్గర వచ్చి చూశారు. చూసిన తర్వాత వీడియో కాల్ చేశారు. వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు మనకి ఇదే కావాలంటే వాళ్ళు ఒక ఎన్ని రోజులు అయితే ఉన్నారో అన్ని రోజులు వాడిన తర్వాత నేను ఆ హెచ్ఆర్ మేనేజర్కి చెప్పాము, సార్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కావాలి మనకు, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ ఎలా వాడుతున్నారు అంటే నేను వాళ్ళు లెటర్ బై వాళ్ళు తీసుకెళ్ళి ఫీడ్బ్యాక్ రాసి తీసుకొచ్చారు. మళ్ళీ వాళ్ళ అడ్రస్తో సహా వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు కొందరు మన దగ్గర వచ్చి చూసిపోయారు. అయితే నేను అడిగాను, వాళ్ళు గెస్ట్ హౌస్లో ఉన్నారు, మరి ఎలా వాడుతున్నారని. అయితే వాళ్ళు డైలీ మార్నింగ్ ఏదైతే 20 గ్రామ్స్ wheatgrass ప్యాకెట్ మనం ఇస్తున్నామో అది వాళ్ళు నమ్మలేస్తున్నారు అన్నట్టు. నమ్మలేసి మింగేస్తున్నారు అది మార్నింగ్ ఎంప్టీ స్టమక్. అయితే చాలా బాగా రిజల్ట్, వాళ్ళ ఫీడ్బ్యాక్ చూడొచ్చు వాళ్ళది. ఇంకోటి ఏంటంటే రోగానికి మతం లేదు, కులం లేదు, మళ్ళీ ఇది డబ్బున్న మనిషికి రావాలా డబ్బున్న లేని మనిషికి రావాలా ఆ ఉద్దేశం అది లేదు. అయితే ఇది ఫస్ట్ మనం ప్రత్యామ్నాయంగా ఫస్ట్ ఎయిడ్ లాగా, ఇది ఫస్ట్ ఎయిడ్ లాగా ఇది వాడి చూడండి మీరు. నేను అదే చెప్తాను, ఇది ఫస్ట్ ఎయిడ్ లాగా 4 రోజులు వాడి చూడండి మీరు. 4 రోజులు మీకు ఒక 1 వీక్ వాడి చూస్తే మరి రిజల్ట్ తెలుస్తుంది మీకు. ఇది చలో మన ఈ మతానికి రావాలి, ఈ క్యాస్ట్ వానికి రావాలని లేదు మతం.
రావాలని ఉండదు
అందుకోసం మన మానవ సేవ మాధవ సేవ అన్నారు. అయితే మనము మన ఏదైతే మన అభిమానులు ఉన్నారో వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఏరియాలో వాళ్ళు కూడా ఒక సేవ చేయండి. ఓ సేవ చేస్తే వాళ్ళకు వాళ్ళ రిజల్ట్ చూస్తారు. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మన దగ్గర కొన్ని లక్షల మంది మనము ట్రైన్ అప్ అయ్యాము, వాళ్ళకు ధైర్యం ఇచ్చాము.
సార్. ఇప్పటి వరకు మీరు చాలా మంది మీ దగ్గర శిక్షణ తీసుకున్నారని చెప్పారు. కారణం ఏంటి సార్ మీ ఒక్కరి దగ్గర శిక్షణ తీసుకోవడం? చాలా చాలా ఉంటాయి కదా క్రాప్స్ సంబంధించినవి.
అవును సార్. ఎలా అంటే ఇది మన దగ్గర వీళ్ళు లైవ్‌లో చూసుకోవచ్చు. ప్రాక్టికల్, థియరీ, మళ్ళీ మన అగ్రికల్చర్ సైంటిస్ట్ పండించే విధానం కావచ్చు, కొన్ని మేలుకవలు, మళ్ళీ వాళ్ళ ఇక్కడ శుచి, శుభ్రత, మళ్ళీ హైజీనిక్ క్వాలిటీ. ఇది ఎలా అంటే నేనేమి మన దగ్గర ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కూడా అలానే తయారవుతారన్నట్టు.
ఓకే
అలానే కొన్ని వాళ్ళ దగ్గర నాకంటే ఎక్కువ తెలియచ్చు వాళ్ళకు. కొన్ని మేలుకోలు, కొన్ని తెలియని చేసుకోవచ్చు అట్లా. ఆ ఉద్దేశంతోటి. ఇంకోటి క్వాలిటీ ఉంది. ఇంకోటి రిజల్ట్ రావాలంటే మనం ఎక్కడంటే అక్కడ మనం చేసుకోవచ్చు ఇంట్లో. ఎప్పుడైతే మనము ఎక్కడైతే మనం ఒక గైడెన్స్ తీసుకుంటామో, ఎక్కడైతే మనం గైడెన్స్ తీసుకుంటామో, మీరు మీ మీ ఏరియాలో ఒక ఎక్స్‌పర్ట్స్‌ను ఇప్పుడు మన దగ్గర తీసుకుపోతారు. వాళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు. గైడెన్స్ తీసుకోవచ్చు. చాలా కొన్ని అపోహలు. ఎందుకంటే మనం తాగితే కొందరికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. ఆ సైడ్ ఎఫెక్ట్స్ కొందరు భయపడిపోతారు. కొందరు పండించేటప్పుడు ఇంట్లో ట్రై చేస్తారు. సరిగ్గా పండించలేకపోతారు.
సార్, సార్ ఈ క్రాప్ లో విటమిన్ లెవెల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అంట కదా, అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, ఇవి అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి అంట కదా.
చాలా చాలా ఉన్నాయి సార్. చాలా ఉన్నాయి. దీన్ని నేను టెస్ట్ చేపించాను సార్. అవును సార్. అవును సార్. అవును సార్. నేను టెస్ట్ చేపించాను సార్. మా సైంటిస్ట్ గారి ఆధ్వర్యంలో టెస్ట్ చేపించాను.
ఓకే
చాలా హ్యాపీగా ఫీల్ అనేది ఇది నాకు సెకండ్ లైఫ్ అన్నట్టు ఇది.
ఓకే
సెకండ్ లైఫ్ ఆ ఉద్దేశంతోటి ఎప్పుడైతే మనం దాని విలువ తెలుస్తదో, దాని రిజల్ట్ తెలుస్తదో, అవతల వాళ్ళు ఎప్పుడైతే మనం వాడిన తర్వాత పేషెంట్స్ కావచ్చు, మన ఎవరు రెగ్యులర్ వాడే వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క ఫీడ్‌బ్యాక్ చూస్తే అప్పుడు ఈ చేసిన కష్టం మనం మర్చిపోతారన్నట్టు.
ఓకే సార్, మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికి దీని వల్ల ఉపయోగం పొందిన మీ స్టూడెంట్స్ అండ్ మీ బంధువులు అన్నారు కదా, వాళ్ళని కూడా ఒకసారి పిలిచేసుకుందాం.
అవునవును. పిలిచి.
హాయ్ సార్, మీ పేరు? కృష్ణమూర్తి గారు. ఎక్కడి నుంచి?
సన్ సిటీలో ఉంటాం.
Sun city. Sir మీరు?
నా పేరు సందీప్, నిజామాబాద్.
మీరు ఎక్కడి నుంచి సార్? నిజామాబాద్ నుంచి వచ్చారు ఇక్కడికి. Okay sir. Sir మీరు?
నా పేరు హేమంత్ అండి.
హేమంత్ గారు, Kukatpally BJP office.
నేను Kukatpally BJP office.
Sir మీరు?
Shivakumar, West Marredpally నుంచి.
Shivakumar. Okay sir. Sir మీరు?
కుమారస్వామి, కూకట్పల్లి వెంకటయ్య park.
కుమారస్వామి. మీరు Kukatpally. Okay sir. Sir మీరు?
నా పేరు Satyanarayana, BHEL new MIG.
Satyanarayana sir. Okay sir. BHEL నువ్వేమేజీ.
New MIG Vijay.
Okay sir. Sir మీరు సార్ దగ్గర ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు శిక్షణ?
సో యాక్చువల్లీ మా ఫ్యామిలీలో కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
Okay sir.
So హాస్పిటల్స్కి వెళ్ళాము.
ఓకే
సో డాక్టర్స్ ఇచ్చే యాంటీబయాటిక్స్, ఆ మెడిసిన్స్ వల్ల నా పర్సనలీ not satisfied అనమాట.
ఓకే
సో ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా న్యాచురల్ వేలో చూస్తే నాకు wheatgrass గురించి తెలిసింది అనమాట, which is ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చు అని చెప్పేసి. సో లోకల్లో ఎవరు గ్రో చేస్తున్నారు అని చెప్పేసి అలీ సార్ గారు కాంటాక్ట్ దొరికింది. సో నేను మా వైఫ్ మా ఫాదర్తో వచ్చి చూసి అలీ గారితో మాట్లాడి కొంచెం మేలుకలు ఎలా చేయాలి ఏంటి అని నేర్చుకొని నేను మా ఇంట్లో నేను గ్రో చేస్తాను. సేమ్ సార్ లాగానే నేను సర్వీస్ చేస్తాను. సో వీక్లీ వన్స్ ఫార్మింగ్ చేస్తాను.
ఓకే, మీరు కూడా ఫార్మింగ్ చేస్తున్నారు.
సో 7 సార్ అంత పెద్ద కాదు, బట్ స్టిల్ నేను సండే స్టార్ట్ చేస్తాను.
ఓకే సార్. మీరు
సండేకి హార్వెస్ట్, 7 days grass అలా ఇస్తాను.
దీనికోసం మీకు అంత ఫలితాన్ని ఇచ్చింది కనుక మీరు కూడా క్రాపింగ్ చేయాలని, మరో నలుగురికి హెల్ప్ చేయాలని.
అవునండి, అవును. ఇప్పుడు మనకి సొసైటీలో చూస్తే చాలా మంది దగ్గర చాలా ఫుడ్ అవైలబుల్ ఉంది. But end of the day చూస్తే ఎంత న్యూట్రియంట్స్, వైటమిన్స్, మినరల్స్ వస్తున్నాయి వాటి ద్వారా అంటే లేదు.
Okay sir, అదే sir.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది 1 kg of 4 kgs of fruit juice కానీ లీఫీ వెజిటేబుల్స్ తీసుకుంటే 4 kgs తీసుకుంటే 1 kg తీసుకున్నంత ఈక్వల్ 1:4 అనమాట, అంత పవర్ఫుల్.
ఓకే
సో అలా అన్నప్పుడు ఎన్నో థౌజండ్స్ ఆఫ్ రూపీస్ చాలా ఖర్చు పెట్టినా ఫ్రూట్స్ అయినా సరే న్యాచురల్గా ఆర్గానిక్గా వస్తున్నదంటే క్వశ్చన్ మార్క్, అది చెప్పలేము. బట్ ఇది మనం అందుబాటులో ఉన్న వాళ్ళకి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అందరికీ నేను సర్వ్ చేస్తుంటాను.
సార్ మీరు
మేము కూకట్పల్లి నుంచి చింతపట్ల వెంకటయ్య పార్క్ కాడ జ్యూస్ సేల్ చేస్తాము.
Juice, wheat grass juice sales చేస్తారు మీరు.
Wheat grass sale చేస్తాం,
ఓకే, మీరు పండించరు?
పండిస్తాము.
పండిస్తారు.
కొన్ని ట్రేలే ప్రస్తుతానికి ఒక 20 ట్రేస్ పండిస్తాము.
ఓకే
సార్ ద్వారా మొత్తం డీటెయిల్గా ప్రతి నిమిషం తెలుసుకుంటున్నాం.
Okay
Growth by training by training growth అవుతుంది.
సార్ మీ పేరు?
శివకుమార్ నా పేరు. నేను వెస్ట్ మారేడుపల్లి నుంచి వచ్చాను.
ఓకే సార్.
జవాద్ అలీ గారి దగ్గర నేను 2022లో నేను ట్రైనింగ్ అయ్యాను. అంటే అంతకుముందు మా మిస్సెస్ ఇంట్లో కొంచెం గ్రోత్ చేసి ఇంట్లో మేము తాగాము. సో మాకు రిజల్ట్ బాగుంది. బట్ దీని గురించి రిజల్ట్ అంటే అప్పుడు మీరు 2022లో నా వెయిట్ వచ్చేసి 93 కేజీస్ ఉండేవాడిని.
రిజల్ట్ అంటే ఏ విధంగా సార్? మీకు ఏ విధంగా వచ్చింది మీకు? ఓకే, వెయిట్ కూడా లాస్ అవుతారా?
లైట్ వెయిట్ కూడా not only weight loss, మన ఒంట్లో ఉండే కొలెస్ట్రాల్ కాదు, ఎనీథింగ్.
కొలెస్ట్రాల్.
తెలుగులో చెప్పాలంటే సర్వరోగ నివారణి అంటారు.
ఓకే,
అంతే, ఆల్ ఇన్ వన్ వస్తుంది ఇది, not only one. So అట్లా మాకు రిజల్ట్ తెలిసింది మాకు. సో దీన్ని మాకు తెలిసిన ఏరియాలో కొంతమందికి అందిద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ దీని గురించి ఎలా ఏంటి అనేది వీడియోస్ చూస్తుంటే జవాద్ అలీ గారిది వీడియో చూశాను. సో నాకు అది నచ్చింది. Way of talking and behaviour నాకు వీడియోలో చూసినప్పుడు ఒక పాజిటివ్ ఒపీనియన్ అంటారు కదా, లైక్ అట్లా వచ్చి నేను సార్ దగ్గరకు వచ్చి ఒక 1-1.5 మంత్ ట్రైనింగ్ తీసుకున్నాను.
అదే.
ఆఫ్టర్ మా ఏరియాలో నేను 2 ఇయర్స్ నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను.
హాయ్ సార్, మీ పేరు?
హాయ్, నా పేరు హేమంత్ అండి.
మీరు కూడా క్రాప్ చేస్తున్నారా?
ఎస్ అండి, యాక్చువల్లీ నేను ఒక 6 మంత్స్ నుంచి క్రాప్ చేయడం జరుగుతుంది.
ఓకే
సో బేసిక్గా ఏంటంటే wheatgrass గురించి ఒక బెనిఫిట్స్ అనేది నేను తెలుసుకున్న తర్వాత నేను దీని గురించి ఒకసారి ఇంటర్నెట్లో ఒకసారి రీసెర్చ్ చేశాను. అసలు what is this wheatgrass, ఎందుకు ఇంతమంది people are going ahead. So and దాని గురించి తెలుసుకున్నప్పుడు నేను wheatgrass అలీ గారి గురించి, జవాద్ అలీ గారి గురించి స్టడీ చేయడం జరిగింది. సో అక్కడ నేను చాలా రివ్యూస్ చదివాను, లైక్ హండ్రెడ్స్లో రివ్యూస్ ఉన్నాయి. అసలు ఎందుకు ఇంతమంది పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు అండ్ ఇంత బాగా జరుగుతుందని జస్ట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను డైరెక్ట్గా ఇక్కడ రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత wheatgrass ప్లాంట్స్ అంతా చూసిన తర్వాత కూడాను it's like mesmerising. So నాకు దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ అప్పటికే నాకు కొంత అవగాహన ఉంది. లైక్ మిగతా అవగాహన అంతా కానీ ట్రైనింగ్ కానీ wheatgrass అలీ గారి దగ్గర మనం తీసుకోవడం జరిగింది.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సార్ దగ్గర శిక్షణ తీసుకుంటున్నారు?
శిక్షణ తీసుకోలేదండి. దీనివల్ల మేము బెనిఫిట్ అనేది పొందాము.
ఓకే,
ఎందుకంటే జావేద్ అలీ గారు మేము ఒకే ఆఫీస్‌లో చేస్తున్నాము గత 20 సంవత్సరాల నుంచి. ప్లస్ నేను మామూలుగానే ఈ బుక్స్ ఇవన్నీ రీడింగ్ చేసిన తర్వాత క్యాజువల్‌గా కొన్ని రోజులు తీసుకుందాం అనే ఉద్దేశంతో తీసుకున్నాను. దానివల్ల కొన్ని కొన్ని మంచిగా అనిపించింది. యాదృచ్ఛికంగా మా ఫ్యామిలీ కూడా కొంచెము షుగరు లైట్‌గా ఎంటర్ అవుతుందని డాక్టర్ చెప్పడము, తర్వాత థైరాయిడ్ అనేది ఎక్కువ ఉంది, మీరు టాబ్లెట్స్ వాడాలి తప్పకుండా దీనికి లైఫ్ లాంగ్ అని చెప్పారు.
బాడీలో ఎనీ డిసీజ్, ప్రతి డిసీజ్కి ఉపయోగపడుతుంది సార్ ఇది?
ఎనీ డిసీజ్ ప్రతి డిసీజ్‌కి ఉపయోగపడుతుంది.
ఓకే, మీరు ఒక్కరే మీ ఫ్యామిలీలో మీరు ఒక్కరే వాడారా?
నేను వాడాను, మామూలుగా వాడాను. తర్వాత మా మిస్సెస్ కూడా డాక్టర్ గారు తీసుకెళ్తే వాళ్ళు టెస్టులు రాశారు. ఇది లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాలని చెప్పారనమాట. అయితే సార్ దగ్గర నేను ఏమన్నా కదా అంటే, మాకు ఫ్యామిలీ డాక్టర్ విజయనగర్ కాలనీలో, సార్ దగ్గర ఒక 15 డేస్ టైం ఇవ్వండి సార్, నేను ఒకటి wheatgrass అనేది ఉంది ఇక్కడ మా కొలీగ్ పెంచుతున్నారు, బాగుంటుంది, ఒకసారి వాడి చూస్తాను, అది కనుక తగ్గకపోతే మీరు చెప్పినట్టు నేను వింటాను సారు అంటే, అది వాడినప్పటికీ కూడా మీరు ట్యాబ్లెట్స్ తప్పకుండా వాడాలి, దాని మీద నేను విన్నాను కానీ నాకంత నమ్మకం అనిపించట్లేదని సార్ అన్నారు. సార్ అన్న తర్వాత నేను ట్యాబ్లెట్స్ తీసుకోకుండా డైరెక్ట్ వచ్చేసి జావేద్ అలీని కాంటాక్ట్ అయ్యి ఈ wheatgrass అనేది వాడడం జరిగింది. 15 డేస్ వాడాను. 1.4 to 5, 6.6 ఉన్న థైరాయిడ్ 1.4 to 5కి వచ్చింది. ఇంత బ్రహ్మాండంగా పనిచేసింది. మీరు ఇమీడియట్లీ యూట్యూబ్లో పెట్టండి, 10 మందికి ఇది ఉపయోగపడుతుంది అని డాక్టర్ గారు చెప్పారు. అదే కాకుండా మా మిస్సెస్ యాదృచ్ఛికంగా 4 కిలోల వెయిట్ తగ్గింది ఆమె. విత్ ఇన్ 15-20 డేస్లోనే 4 కిలోల వెయిట్ తగ్గింది.
వీకా? ఓ గ్రేట్.
తర్వాత వచ్చేసి ఒక 10 మంది ఇంటికి వచ్చినా, నలుగురు ఇంటికి వచ్చినా కానీ ఆవిడ కొంచెం సర్వీస్ చేయడంగా ఇబ్బంది పడేది. అలాంటిది ఇప్పుడు డే మొత్తం చేసినా కానీ ప్రాబ్లం లేకుండా పోయింది. అసలు షుగర్ అనేది ఎక్కడ ఉందో, బీపీ అనేది ఎక్కడుందో పత్తాడు లేకుండా పోయింది. థైరాయిడ్ అనేది చాలా అద్భుతంగా తగ్గింది. ఇంకోటి కాకుండా ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా పీసీఓడి అనేది ఒక సమస్య కూడా బాగా వాళ్లకు పెద్ద ప్రాబ్లంగా మహిళలు దాని గురించి చాలా బాధపడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు.
అది చాలా పెద్ద ప్రాబ్లం సార్ లేడీస్.
ఈ పీసీఓడి అనే సమస్య కూడా వాళ్లకు ఋతుచక్రం ఏదైతే ఉన్నదో అది సమపాలలో పనిచేసే విధంగా ఈ wheatgrass అనేది, ఇది మనం గడ్డి అనుకున్నాం కానీ గడ్డి కాదు, ఇది ఒక మంచి ఔషధం. ఇది
డైలీ తాగినా బాడీకి ఏం కాదు, ఏ ఎఫెక్ట్ ఏమి ఉండదు,
ఏమి కాదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు.
సైడ్ ఎఫెక్ట్స్ అన్నట్టు ఏమి ఉండవు.
అసలు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తాగితే ఇక ప్రాబ్లం అనేది పోతుంది.
ఓకే,
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇంకా ఆరోగ్యంగా ఉంటారు.
మొత్తానికైతే జావేద్ అలీ గారి వల్ల మీకు చాలా మందికి చాలా ఫలితాలు వచ్చాయని చెప్తారు.
చాలా ఫలితాలు వచ్చాయి.
మీరు ఎందుకు ఇది వాడాలనిపించింది మీకు ఎందుకు?
ఇది యాక్చువల్‌గా ఏందంటే నాకు కొంచెం ముక్కుకి సంబంధించిన, అంటే 2022లో 22 వరకు ఇంటర్ కాడ నుంచి ఒక 4 ఇయర్స్ <clears throat> జలుబు, నెమ్ము ఇట్లా ఉండేది.
ఓకే
యాక్చువల్‌గా ఏందంటే చాలామంది గ్రాస్ గ్రాస్ గురించి చెప్పిన తర్వాత చాలామంది వాడమన్నారు. ఇదేంది గ్రాస్ ఏంది రోజు ఒక టాబ్లెట్ వేసుకున్నా తగ్గట్లేదు, గ్రాస్‌తో తగ్గిద్దా అనుకోని నేను సర్లే పోతే పోయినాయి, చాలా టాబ్లెట్స్ వాడేసాము, గ్రాస్ కొనుక్కొని తాగేద్దాము ఏముందిలే అనుకున్నాను. ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత అసలు ఎక్కడ పోయిందో తెలియదు కానీ చాలా వరకు కూడా అసలు మొత్తం తగ్గిపోయింది. 99.9% తగ్గిపోయింది.
ఓకే,
అసలు ఇప్పటి వరకు కూడా ఒక ఈ 2 ఇయర్స్ నుంచి ఒక తలకాయ నొప్పి లేదు, ఒక జలుబు లేదు.
2 ఇయర్స్ నుంచి వాడుతున్నారా?
2 ఇయర్స్ నుంచి వాడుతున్నా డైలీ.
ఓ గ్రేట్ గ్రేట్.
వీక్లీ ఒకసారి వస్తాను సార్ దగ్గరికి. సారు 7 ప్యాకెట్స్ ఇస్తారు. అంటే డైలీ 1 ప్యాకెట్ చొప్పున 30 గ్రామ్స్ వాడతాను.
ఎప్పటి నుంచి శిక్షణ తీసుకుంటున్నారు సార్ మీరు ఇక్కడ?
నేను 2014లో మేము స్టార్ట్ చేసాం జావేద్ అలీ సార్ అండ్ నేను.
14 నుంచి సార్తోనే ఉన్నారు.
మేమిద్దరం సార్ తోటే ఉన్నాను.
ఓకే
అప్పుడు నేను జావేద్ అలీ సార్ తోటి కంపెనీలో వర్క్ చేస్తుండే.
ఓకే, సో ఈ గ్రాస్ గురించి మీకు మొత్తం తెలుసు అనమాట.
అప్పటి నుంచి నాకు పరిచయం, చాలా మంచి వ్యక్తి. నాకు తెలుసు.
ఓకే,
నేను ప్లస్ ఇప్పుడు నిజామాబాద్లో కూడా స్టార్ట్ చేస్తున్నాను. లైక్ 3 మంత్స్ అయింది స్టార్ట్ చేయడం బట్టి మా ఓన్గా సార్ దగ్గర నేర్చుకొని, ప్లస్ సేమ్ సార్ ఎట్లా అయితే పండిస్తున్నారో సేమ్ మెథడ్తో నేను పండిస్తున్నా వితౌట్ ఎనీ కెమికల్స్.
మీ ఓన్గా. సార్ ఇందులో మీకు తెలిసినంత వరకు ఏమేమి యూజ్ చేస్తారు సార్ ఫస్ట్ స్టార్టింగ్లో?
గోధుమలు, ఎర్రమట్టి, కొక్కోపీట్, వర్మి కంపోస్ట్.
మీకు ఎందుకు ఈ క్రాప్ వేయాలనిపించింది? మీరు దీనివల్ల బెనిఫిట్స్ ఏమైనా పొందారా?
దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సార్. ఒకటి కాదు రెండు కాదు చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాకపోతే మీరు
మీ పర్సనల్గా ఏమైనా బెనిఫిట్ని దీనివల్ల పొందారా?
నా పర్సనల్గా అంటే మెయిన్ ఒకటే ఉంది. నేను ఒక 8 అవర్స్ వర్క్ చేసేటోని ఇంతకుముందు. దీన్ని వాడడం వల్ల కంటిన్యూగా 16 to 17 hours continue work చేయగలను.
ఓకే ఓకే
లైక్ అంత హ్యూమిడిటీ పవర్ ఇస్తుంది నాకు, అంత ఎనర్జీ ఇస్తుంది. ఎప్పుడు ఇంత అలసట లేకపోతుండే దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత. అంతకుముందు 8 అవర్స్కి నేను అలసిపోతుండే. లైక్ దీన్ని ఎప్పుడైతే యూజ్ చేస్తున్నానో అప్పటి నుంచి నాకు అన్ని ఎనర్జెటిక్గా ఉండే, డేస్ అన్నీ ఎనర్జెటిక్.
ఓకే, దీన్ని సర్వరోగ నిరోధన అని కూడా అనొచ్చు.
అవును, 100% అనొచ్చు.
ఓకే, బాడీలో ఉండే ప్రతి రోగాన్ని కూడా నయం చేసే,
బాడీలో ఉండే ప్రతి రోగాన్ని, లైక్ ఇప్పుడు మనం టాబ్లెట్ ఏదో తలనొప్పి టాబ్లెట్ వేసుకుంటే కడుపులోకి పోతే ఎట్లా పైన మనకి ఎట్లా క్లోజ్ చేస్తుందో ఇది అంతే. ఏదైతే రోగం ఉందో ప్రతి దానికి ఆటోమేటిక్ అది సాల్వ్ చేసేస్తుంది.
చూసారుగా ఇప్పటి వరకు మీరు wheatgrass యొక్క లాభాలు, ఫలితాలు. వరల్డ్ రికార్డ్ 5 సర్టిఫికెట్స్ అయితే రావడం అయితే జరిగింది. చూస్తూనే ఉండండి మా సుమన్ టీవీ.